Mangalagiri MTMC కార్యాలయం వద్ద ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్న సమ్మె బుధవారంకు నాలుగవ రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు జేవి రాఘవులు, వివి జవహర్లాల్, పి బాలకృష్ణ, రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. శానిటేషన్ వర్కర్స్ కూడా సమ్మెలో చేరడం విశేషం.
5 రోజుల నుండి ఇక్కడ ఇంజనీరింగ్ కార్మికులు వాళ్ళ సమస్యలపైన టెంట్ వేసుకొని సమ్మెలోకి దిగారు. సమ్మె జరుగుతున్నప్పటికీ పారిశుద్ధ్య కార్మికుల్ని బెదిరించి వాళ్ళ మీద అజమాయిషీ చేస్తూ వాళ్ళ డ్యూటీలు కూడా వాళ్ళకి అదనపు పనిని కల్పిస్తూ ఇంజనీరింగ్ కార్మికుల పనిని కూడా పారిశుద్ధ్య కార్మికుల్ని పురమాయించడం జరుగుతూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులకి కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి, అంతేకాకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి, అంతేకాకుండా వాళ్ళకి ఏదైతే రావాల్సిన చెప్పులు, సబ్బులు, నూనెలు సౌకర్యాలు ఉన్నాయో అవి ఇవ్వకుండా దాటివేస్తూ ఉన్నారు. వాటిని ఇవ్వాలని చెప్పేసి ఈరోజు నుండి పారిశుద్ధ్య కార్మికులు, అదేవిధంగా బదిలీ కార్మికులు ఉన్నారు. వారికి వాళ్ళ చేత 12,000కి పనిని పురమాయించుకొని ఉద్యోగాలు ఇచ్చి 10,000 జీతం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళని ఆప్కాస్లో చేర్చి వాళ్ళకు కూడా 21,000 జీతం ఇవ్వాలని చెప్పి, వాళ్ళకి చెప్పులు, సబ్బులు, నూనెలు వంటి సౌకర్యాలు ఇవ్వాలని, డ్రెస్సులు ఇవ్వాలని, వాళ్ళకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇవ్వాలని, ఈ విధంగా అన్ని సమస్యలపైన ఈరోజు బదిలీ కార్మికులు, ఆప్కాస్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు ఈరోజు నుండి ఉమ్మడిగా మొత్తం మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులు అందరూ కూడా ఈరోజు నుండి పూర్తిగా సమ్మెలోకి దిగటం జరిగింది. ఈ సమ్మెకి సిఐటియు నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది.
Mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో తాడేపల్లిలోను, మంగళగిరిలోను, ఎర్రబాలెంలో రాజధాని ప్రాంతంలోనూ పెద్ద ఎత్తున కార్మికులు సమ్మె శిబిరాలను వేసుకొని సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఇంజనీరింగ్ కార్మికులతో పాటు శానిటేషన్ కార్మికుల్లో ఉన్నటువంటి బదిలీ కార్మికులు కానీ, ఆప్కాస్ కార్మికులు కానీ అందరూ ఈరోజు సమ్మెలో పాల్గొంటూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులందరూ సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె చేస్తూ ఉంటే ప్రజలకి చాలా అసౌకర్యంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మంచినీళ్లు లేక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీధి లైట్లు ఎలక్క ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ రోజు నుంచి శానిటేషన్ కార్మికులు సమ్మె కారణంగా చెత్త, మురుగు, దోమలు ఈ సమస్యలు కూడా తీవ్రమవుతూ ఉంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఢిల్లీ ప్రయాణం అయి చెప్పి వెళ్ళారని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ ఈ రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ప్రజారోగ్యం, ప్రజల సౌకర్యాలు ఏం పట్టకుండా ఇక్కడ ఉన్నటువంటి వేలాది మంది కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకుండా పర్యటనల పేరుతో పోవటం, ఇక్కడ ఉన్నటువంటి మా లోకేష్ గారు మంత్రి గారు, అట్లాగే ఎమ్మెల్యే గారు, ఈ దగ్గరలో ఉన్నటువంటి నారాయణ గారు మున్సిపల్ మంత్రి, వీళ్ళందరూ కూడా ఏమి సమస్యలు పట్టనట్టుగా, నిమ్మకి నీరెత్తినట్టుగా, దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగా ఈరోజు వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం.
ఈరోజు mangalagiri తాడేపల్లి మున్సిపల్ పరిధిలో ఎవరైతే కార్మికులు, మున్సిపల్ కార్మికులు ఉన్నారైతే వారికి ప్రభుత్వం వెంటనే న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలియజేస్తుంది. ఏదైతే మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం జీతభత్యం 26,000కు పెంచాలా, ప్రభుత్వ పథకాలన్నీ వీరికి అమలయ్యే తట్టు ప్రభుత్వం చూడాలా. అంతేకాని ఈ మున్సిపల్ పరిధిలో ఉన్న కార్మికుల ఏదైతే వారి యొక్క డిమాండ్లను పట్టించుకోకుండా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వ్యవహరించే తీరు ఎంతో బాధాకరం.
mangalagiri మున్సిపల్ కార్మికులు పడుతున్న పరిస్థితులను అర్థం చేసుకొని ఈ సమ్మెకు దిగడం జరిగింది. ఈ సమ్మెకు సిఐటి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు మా YSR Congress party trade union కూడా ఈ కార్మికుల సమస్యలకి మేము కూడా మద్దతు ఇస్తున్నాము. ముఖ్యంగా ఈ municipal workers, water workers కానీ, ఇంజనీరింగ్ వర్కర్స్ కానీ, అలాగే శానిటరీ వర్కర్స్ కానీ వీళ్ళు పడుతున్న ఇబ్బందులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు.
గత 4 రోజుల నుండి మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్, ఈ రోజు నుండి పారిశుద్ధ్య కార్మికులు మొత్తం కూడా సమ్మెలో దిగడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మున్సిపల్ వర్కర్స్ 17 రోజుల పాటు సమ్మె చేసిన సందర్భంలో ఆ రోజు ఆ సమ్మెకు మద్దతుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మొత్తం కూడా వచ్చి ఆ రోజు ఉపన్యాసాలు చెప్పారు, సమస్యల పరిష్కారం చేయాలని. ఆ రోజు 17 రోజుల తర్వాత సమ్మె ఒక ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందాన్ని ఈరోజు అమలు జరపమని చెప్తా ఉంటే ఆ రోజు మద్దతు తెలిపినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ సమస్యల పరిష్కారం చేయకుండా సమ్మె చేస్తున్న కార్మికులను బెదిరించడం అనేది దుర్మార్గమైన చర్య అనేది మేము చెప్తా ఉన్నాం.